నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుపతి యూత్ హాస్టల్లో మార్పు సంస్థ అధినేత దళవాయి గురప్పనాయుడు గారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఉగాది సంబరాలు వివిధ జిల్లాల నుంచి వచ్చిన కళాకారుల ప్రదర్శనలో విశిష్ట అతిథిగా హాజరైన అమ్మఒడి ట్రస్ట్ ఫౌండర్,చెరుకూరి పద్మనాభ నాయుడు, అమ్మఒడి బృందం టెస్లా ప్రకాష్, నవీన్ రెడ్డి, సుభద్ర గార్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పద్మావతి మహిళా కళాశాల రిటైర్డ్ ప్రిన్సిపల్ డాక్టర్ స్వరాజ్యలక్ష్మి, రెడ్డప్ప రెడ్డి, హరికృష్ణ రెడ్డిలతో పాటు చాలామంది ప్రముఖులు పాల్గొన్నారు.
అందరు పక్క కొద్దిగా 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 వెనక్కి రావాలి. వెనక్కి వెనక్కి.
ఓకే.
నేను వచ్చేసిన దగ్గర నేను ఇప్పుడే వచ్చిన, ఎందుకంటే వస్తారు వస్తారు.
ఓకే సార్, ఎలా చూడండి. రైట్.
ఇంకొకటి అలాగే దీన్ని తీసుకో, దీన్ని తీసుకో. చాలు, ఉంది ఉంది.
ఓకే.
తిరుపతికి చెందిన రామ. అవునా?
ఓకే సార్, చూడండి చూడండి.
అందరికీ నమస్కారం. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఎందుకంటే దళవాయి గుర్రప్ప అందరికీ ముందుగా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఎందుకంటే చైత్ర మాసంలో చివరిలో ఉన్నాము. చివరిలో ఉన్నా కూడా ఉగాది సంబరాలు జరుపుకోవచ్చు కాబట్టి అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ నూతన సంవత్సరం అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ సందర్భంగా
రెడీ ప్రసాద్ సార్,
నిలబడండి.
ఓకే మేడం, చూడండి చూడండి. రైట్.
భవిష్యత్తులో పద్మనాభ నాయుడు సార్ మరిన్ని సేవా కార్యక్రమాలు చేసి.
ఇప్పుడు నాతో పాటు ఇద్దరు వచ్చినారు. అదేవిధంగా తిరుపతిలో ఒక పాప ఫేస్బుక్లో పరిచయం అయ్యి ఇక్కడ తిరుపతిలో ఏ కార్యక్రమం చెప్పినా పట్టేసుకుని ఆ కార్యక్రమాలంతా ఇక్కడ తిరుపతిలో చేస్తున్నది.
మేడం ఇటు చూడాలి మేడం.
ఆ అమ్మాయిని కూడా రమ్మన్నాను. ఇప్పుడు మొదట టెస్లా ప్రకాష్ గారు వీడికి రావాల్సిందిగా కోరుతున్నాను. వీళ్ళు ఒకప్పుడు టెస్లా బల్బ్స్, టెస్లా.